Hello friends, welcome to Siri Foods. ఇవాళ ఈ వీడియోలో వేడివేడిగా కారం కారంగా బండి మీద దొరికే బఠానీ చాట్ని ఇంట్లోనే అదే టేస్ట్ వచ్చేలాగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చాలా సులువుగా చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. బఠానీ చాట్ తయారు చేసుకోవడానికి ఒక కప్పు తెల్ల బఠానీని రాత్రంతా నీళ్ళలో నానబెట్టుకుని తీసుకోవాలి. కనీసం ఎనిమిది నుంచి పది గంటలు నానాలండి. ఒక మీడియం సైజ్ బంగాళదుంపని చెక్కు తీసేసి ఈ విధంగా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని నానిన బఠానీలోంచి నీళ్ళన్నీ వంపేసి బఠానీ మాత్రమే వేసుకోండి. అలాగే బంగాళదుంప ముక్కలు మాత్రమే వేసుకోవాలి. ఒక కప్పు బఠానీ తీసుకున్నాం కాబట్టి రెండు కప్పులు నీళ్ళను వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు వేసుకుని ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి ఈ విధంగా కలిపేసి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకుని విజిల్ పెట్టి ఆరు లేదా ఏడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. బఠానీ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఏడు విజిల్స్ అయినా రావాలండి. ఇలాగా ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి ఒక్కటి బఠానీని పట్టుకుని ఈ విధంగా నొక్కి చూస్తే మనకు ఉడికిందా లేదా తెలుస్తుంది. ఇంత మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కల్ని సగం బఠానీని అదే కుక్కర్లో అలా వదిలేయండి. సగం బఠానీని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత తీసుకోండి. ఇలా సగం బఠానీని తీసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుని తీసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల చాట్కి కొంచెం థిక్నెస్ వస్తుంది. ఇప్పుడు ఈ రెండింటిని మూత పెట్టి పక్కన ఉంచండి. ఇప్పుడు చాట్ తయారీ కోసం ఒక వెడల్పాటి అడుగు మందంగా ఉన్న మూకుడు పెట్టుకుని అది కాస్త వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి అది కూడా వేడయ్యాక ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని పచ్చివాసన అంతా పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. మంటని medium to high flame adjust చేసుకుంటూ చేసుకోండి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి రెండు మీడియం సైజు టమాటాలని వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక్కసారి ఇలా కలిపేసుకుని టమాటాలని బాగా మెత్తగా అయ్యేంత వరకు కూడా వేగనివ్వాలండి. అందుకని టమాటాలు తొందరగా వేగిపోవడానికి ఒక పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని medium to high flame adjust చేసుకుంటూ మెత్తగా అయ్యేంత వరకు బాగా వేగనివ్వాలి. టమాటా ముక్కలు బాగా వేగిపోయాయంటే నూనె పైకి తేలి ఈ విధంగా వేగుతూ ఉంటుందండి. అప్పటి వరకు వేయించుకోవాలి. మనం గరిటెతోటి కాస్త నొక్కుతూ వేయించుకున్నామంటే టమాటా ముక్కలు మగ్గిపోయి కొంచెం మ్యాష్ అయినట్టు అవుతాయి. అప్పుడు కొంచెం సన్నగా కట్ చేసుకున్న ఫ్రెష్ కొత్తిమీరని దీంట్లో వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని ఇప్పుడు మసాలాలు యాడ్ చేసుకుందాం. మంటని పూర్తిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ టేస్ట్ కోసం చాట్ మసాలాని వేసుకోండి. చాట్ మసాలా లేకపోతే వేసుకోవాల్సిన అవసరం లేదు, వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా మసాలాలన్నింటినీ ఉల్లిపాయ టమాటా ముక్కల్లో కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం వేగిన తర్వాత మనం ముందే గ్రైండ్ చేసి ఉంచుకున్న ఈ బఠానీ పేస్ట్ని దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకుని ఈ బఠానీ పేస్ట్లోకి ఈ మసాలాలన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా కలిపేసిన తర్వాత కుక్కర్లో ఉన్న ఈ మిగతా బఠానీ బంగాళదుంప ముక్కల్ని కూడా ఆ నీళ్లతో సహా దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసిన తర్వాత మరొక అరకప్పు నీళ్ళని దీంట్లోకి వేసుకుని బాగా కలిసే విధంగా అడుగు నుంచి పై వరకు బాగా కలుపుకోవాలి. నొక్కుతూ కలుపుకుంటే ఆ బంగాళదుంప ముక్కలు కూడా కాస్త మ్యాష్ అయ్యి మనకి చాట్ అనేది కాస్త చిక్కగా వస్తుంది. మీకు మరీ చిక్కగా ఉండిపోయింది అంటే కొంచెం నీళ్లు అడ్జస్ట్ చేసుకోండి. నీళ్లు వేసుకుని కలుపుకోండి. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు వేసేసి కింద నుంచి పై వరకు కూడా బాగా కలుపుకుంటే మనకి చక్కగా చాట్ తయారైపోతుందండి. ఇలాగే మనము మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక నాలుగు నిమిషాలు అలా ఉడకనివ్వండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఈ విధమైన కన్సిస్టెన్సీలో ఉంటే మనకి కాస్త చల్లారిన తర్వాత కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా నాలుగు నిమిషాలు ఉడికిన తర్వాత ఒక టీ స్పూన్ పావు బాజీ మసాలా వేసుకుని మరలా కొంచెం ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుని మరొక్కసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే వేడి వేడిగా కారం కారంగా మనకి సర్వ్ చేసుకోవడానికి బఠానీ చాట్ తయారైపోయింది. దీన్ని మనం సేమ్ బండి దగ్గర ఏ విధంగా అయితే సర్వ్ చేస్తాడో అలా నేను చేసి చూపిస్తాను. మనం చక్కగా ఇంట్లోనే ఇలా చాట్ తయారు చేసుకుని అలా గార్నిషింగ్ చేసుకుని తింటే అచ్చం బండి మీద కొనుక్కుని తింటే ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్లో మనకి ఇంట్లోనే చాట్ తయారైపోయింది. ఇంతేనండి, టేస్టీగా ఇలాగే మీరు ఇంట్లో తయారు చేసుకుంటే మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో రాసి తెలియచేయండి. ఇలా గార్నిషింగ్ చేసుకోవడానికి ఉల్లిపాయలు, కొంచెం టమాటా ముక్కలు, కొంచెం కొత్తిమీర వేసిన తర్వాత ఇలా సన్నకార పూసను వేసుకుని, అలాగే కార్న్ఫ్లెక్స్ ఉంటాయి కదా మిక్స్చర్ చేసుకుంటాము, వాటిని కూడా వేయించుకుని వేసుకుని ఒక నిమ్మకాయ పిండుకుని సర్వ్ చేసుకుంటే మనకి అచ్చంగా బండి మీద కొనుక్కుని తిన్నట్టే ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇంతేనండి. ఇలాంటి మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Sirifoodsintelugu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్తో మరొక వీడియోతో మళ్ళా కలుస్తాను.